సంశ్రియాధ్యాసితవక్షసం శ్రుతచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహ కోరికితనేమ కటాక్షలీలాం శ్రీరంగ హరిమతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆళ్వార్లు అయినటువంటి 12 మంది మీకు తెలుసా ఎవరికైనా? ఆళ్వార్లు అంటే తెలుసా మీకు ఎవరికైనా?
బాబా అక్కడ మాట్లాడే వాళ్ళు
ఆళ్వార్లు అని స్వామివారి యొక్క 12 మంది మహాభక్తులు.
తినే కూడా మాట్లాడతారు.
అందులో ఒకరైనటువంటి పరమభక్తుడు అయినటువంటి తిరుమంగై ఆళ్వారి యొక్క చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. తిరుమంగై ఆళ్వార్ అనగా ఎవరు అంటే ఆయన ఒక స్వామివారి పరమభక్తుడు. పూర్వం చోళరాజ్యంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క ధనస్సు అనే ఒక అంశంతో ఈ యొక్క తిరుమంగై ఆళ్వారు జన్మిస్తాడనమాట. ఈ యొక్క తిరుమంగై ఆళ్వారు చాలా పరాక్రమవంతుడు. ఒక్కసారి యుద్ధానికి దిగాడు అంటే 1000 మందిని ఒకేసారి పడేసేటువంటి చాలా బలశాలి. ఆ యొక్క బలశాలి యొక్క బలం చూసి ఆ యొక్క చోళరాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఆయనకి పరకాల అని పేరు పెడతారనమాట. పరకాల అంటే పరాక్రమవంతుడు అని అర్థం. ఆ యొక్క పరకాలుడి యొక్క యుద్ధం ఏకదాటిగా చేస్తూ ఉంటే ఆ చోళరాజ్యంలో ఉన్నటువంటి రాజు యొక్క స్వప్నంలో అనగా కలలో స్వామివారు కనిపించి, ఈ యొక్క పరమభక్తుడు ఈ యొక్క భక్తిని నేను చాలా మెచ్చుకున్నాను, నువ్వు కూడా ఈ యొక్క భక్తిని ఈ యొక్క భక్తుడికి ఒక రాజ్యాన్ని ఇచ్చి ఆ రాజ్యంలో మన ధర్మ పరిపాలన గురించి అలాగే స్వామివారి యొక్క కీర్తనల గురించి చెప్పమని చెప్పేసి స్వామికి ఆ యొక్క రాజుకి స్వామివారు చెప్తారనమాట. మరునాడు ఆ పరకాలని రాజు పిలిపించి, నాయన పక్కనటువంటి తిరుమంగై అనే ఒక ఊరికి నిన్ను రాజుగా ప్రకటిస్తున్నాను కనుక నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ స్వామివారి యొక్క భక్తి కీర్తనలు అలాగే యొక్క ధర్మ పరిపాలన అక్కడ నువ్వు స్థాపించాలి అని చెప్పేసి ఈ యొక్క తిరుమంగై ఆళ్వారిని ఆ యొక్క తిరుమంగై అనే ఒక రాజ్యానికి రాజు చేసి పంపుతాడనమాట. ఈ యొక్క పరకాలుడు ఆ యొక్క తిరుమంగయ్య ఒక కోటకి వెళ్ళి భక్తులకి అందరికీ కూడా భక్తిని పంచమంటే అతను సురాపానం అనగా మందు, అలాగే స్త్రీకి వశమైపోయి అలాగే ఆ యొక్క రాజ్యాన్ని పట్టించుకోకుండా అక్కడ స్త్రీలను వాడుకుంటూ అలాగే సురాపానం చేసుకుంటూ అలాగే ఒక రాజ్యాన్ని చెడగొడుతూ ఉంటాడనమాట. ఆ విషయం స్వామివారికి తెలిసి చాలా బాధపడుతుంటాడు. అయ్యో, ఈ యొక్క నా పరమ భక్తుని ఈ యొక్క రాజ్యాన్ని అప్పగించినందుకు ఇలా చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి అతని యొక్క ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీని యొక్క తిరుమంగై ఆళ్వారు అనుభవిస్తారట. ఆ స్వామి చూసి చాలా బాధపడి అతని జీవితంలోకి ఒక అమ్మాయిని పంపించి అతని జీవితాన్ని మార్చాలనుకుంటాడనమాట. ఆ అమ్మాయి ఎవరు అంటే పూర్వం నా కపిల మహర్షి అనే ఒక మహర్షి ఒక కన్యకు శాపముగా ఆ యొక్క కన్యకి శాపం ఇస్తారనమాట. ఆ కన్య కపిల మహర్షి దగ్గరకు వచ్చి, స్వామి నాకే ఎందుకు ఈ శాపం, ఈ శాపం నుంచి నన్ను విముక్తుడివి చెయ్యు అని ప్రార్థించగా, ఓ కన్య, నీకు ఈ శాపాన్ని మంచి చేయుటకే నేను ఇచ్చాను. కనుక భూలోకంలో ఉన్నటువంటి తిరుమంగై అనే ఒక పరమభక్తుడు అడ్డదారి పట్టాడు. కనుక నువ్వు భూలోకంలోకి వెళ్ళి అక్కడ నువ్వు ఉద్భవించి ఆ యొక్క తిరుమంగై ఆళ్వారి యొక్క ధర్మపత్నిగా నువ్వు వెళ్ళి అక్కడ అతన్ని మార్చాలి. కనుక నీకు యొక్క ఈ శాపాన్ని నేను ప్రసాదించాను అని చెప్పేసి ఆ యొక్క కన్యను భూలోకానికి పంపుతాడనమాట. భూలోకంలో ఆ కన్య వచ్చిన వెంటనే ఒక చోట నిల్చొని ఉంటుందన్నమాట. ఆ కన్యని ధన్వంతరి అనే ఒక చికిత్సుడు చూస్తాడనమాట. ధన్వంతరి అంటే డాక్టర్ అనగా. ఆ యొక్క ధన్వంతరి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కన్య ఏమని చెప్తుంది, నేను భూలోకంలోకి ఒక శాపం వల్ల వచ్చాను, నాకు ఇక్కడ ఎవరు తెలియదు, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ప్రార్థించగా ఆ యొక్క ధన్వంతరి, సరే తల్లి, నీవు నా ఇంటికి రా, నేను నీకు తండ్రిగా ఉంటాను అని చెప్పి ఆ యొక్క సౌందర్యవతిని అల్లారు ముద్దుగా పెంచి ఆ యొక్క అమ్మాయికి కుముదవల్లి అని పేరు నామకరణం చేస్తాడనమాట. కనుక ఇలా కొన్ని రోజులు సాగుతూ సాగుతూ ఆ అమ్మాయి పెరిగి పెద్దగా అవుతుందన్నమాట. ఈ యొక్క ఆ అమ్మాయి తిరుమంగై ఆళ్వారి యొక్క కంటిన పడుతుందన్నమాట. కనుక ఆ అమ్మాయిని ఎలా అయినా ప్రేమలో పడేసి ఆ అమ్మాయిని వివాహం ఆడాలి అని చెప్పేసి తిరుమంగై ఆళ్వారు ప్రతిరోజు ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఉంటాడనమాట. ఇలా చాలా ప్రయత్నాలు చేసినా కూడా ఆ అమ్మాయి ప్రేమలో పడదు. ఎందుకు అంటే ఆమె కారణ జన్మురాలు కదా, స్వామివారి యొక్క కటాక్షము చేత భూలోకంకి వచ్చినది. కనుక ఆ అమ్మాయి తిరుమంగై ఆళ్వారి యొక్క ప్రేమలో పడదు. కనుక తిరుమంగై ఆళ్వారు ఏం చేస్తాడు అంటే ఆ యొక్క తన భటులతో ఆ యొక్క ధన్వంతరి ఇంటికి వెళ్ళి, నాయనా నేను నీ కుమార్తె అయినటువంటి కుముదవల్లిని నేను ప్రేమిస్తున్నాను, కనుక నాకు ఇచ్చి వివాహం ఆడితే చాలు, నాకు ఈ భూలోకంలో ఏమి వద్దు, ఈ అమ్మాయిని ప్రేమాడి వివాహం చేసుకుంటే నా ఈ జీవితానికి చాలు, ఇంకా ఏమి వద్దని ప్రార్థించుకుంటాడు ధన్వంతరిని. అప్పుడు ఆ ధన్వంతరి, ఏమమ్మా తల్లి, ఈ యొక్క తిరుమంగై నీకు నచ్చాడా, నువ్వు వివాహం ఆడుతావా అని చెప్పేసి అడగగా, అప్పుడు ఆ కుముదవల్లి అమ్మవారు ఏమనుకుంటుంది అంటే, నేను పెళ్లి చేసుకుంటాను, కానీ రెండు షరతులు చెప్తాను, ఈ యొక్క రెండు షరతులు అతను పాటించినచో నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడనమాట. అప్పుడు ఆ తిరుమంగై ఆళ్వారు ఆ ప్రేమలో, సరే నేను ఏం చెప్పినా చేస్తాను అని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటాడనమాట. అప్పుడు ఏమిటి ఆ యొక్క రెండు షరతులని అడగగా, ఫస్ట్ నువ్వు పంచ సంస్కారాలు చేసుకోవాలి అని చెప్తుందనమాట. పంచ సంస్కారాలు అనగా శంకు చక్రాలు, శిఖ, నామం, బొట్టు ఇవన్నీ నువ్వు ధరించి స్వామివారి యొక్క భక్తుడివి కావాలి. మొట్టమొదటి పంచ సంస్కారాలు చేసుకోవాలని చెప్తుంది కదా. రెండవది ఏమిటి అని అడగగా, ప్రతిరోజు 1000 మంది బ్రాహ్మణులకి, 1008 బ్రాహ్మణులకి తదియారాధన చేయాలి అని చెప్పేసి చెప్తుందనమాట. తదియారాధన అనగా ఏమిటి అంటే భోజనం. ప్రతిరోజు 1008 మందికి భక్తులకు నువ్వు భోజనం పెడతావు అంటే నేను వెంటనే వివాహం ఆడతానని చెప్పేసి కుముదవల్లి అమ్మవారు చెప్తుంది. దానికి సరే అని చెప్పేసి ఆ యొక్క తిరుమంగై ఆళ్వార్ అమ్మవారిని ప్రేమించి వివాహం ఆడతాడనమాట. తిరుమంగై ఆళ్వారికి కుముదవల్లి అమ్మవారు పంచ సంస్కారాలు చేసుకోమని ఎందుకు చెప్తుంది అంటే, తిరుమంగై ఆళ్వార్ స్వామివారికి పరమ భక్తుడు, కానీ అతను వైష్ణవుడు కాదు, బ్రాహ్మణుడు కాదు, అతను పరమ శూద్రుడు అనమాట. శూద్రుడు కూడా స్వామివారి యొక్క పరమ భక్తులు ఉంటారా అంటే ఉంటారు. ఓన్లీ బ్రాహ్మణులే స్వామివారికి భక్తులు ఉండాలని చెప్పేసి వీలు లేదు. ప్రతి ఒక్కరు కూడా భక్తితో స్వామివారికి ఏదైనా అర్చించి వారు కూడా భక్తులే అవుతారనమాట. కనుక ఈ ఉన్నటువంటి 12 మంది ఆళ్వార్లు కూడా ప్రతి ఒక్కరు శూద్రులే కనుక ఎవరు ఈ యొక్క ఆళ్వార్లలో వైష్ణవులు లేరు. అందుకే అమ్మవారు ఆ యొక్క తిరుమంగై ఆళ్వారికి నువ్వు పంచ సంస్కారాలు చేసుకొని ప్రతిరోజు 1008 మంది భక్తులకు నువ్వు అన్నదానం చేస్తే నేను నిన్ను వివాహం ఆడతాను అని చెప్పేసి అమ్మవారు ఒక తిరుమంగై ఆళ్వారిని వివాహం ఆడుతుంది. సరే, అమ్మవారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, తన మాట కొరకు ప్రతిరోజు రాజు కదా ఉన్నటువంటి ఆ రాజు ఒక్కసారి చాటింపు వేసినచో ప్రతిరోజు వచ్చి 1008 మంది వైష్ణవ భాగవతములకి అలాగే భక్తులకి ప్రతిరోజు రాజు తన కోటకి పిలిచి వారి యొక్క పాదములు కడిగి ఆ పాదతీర్థం తలపైన ప్రోక్షణ చేసుకొని వారికి అలాగే ప్రతిరోజు భోజనం పెడుతూ ఉండేవాడు అనమాట. ఇలాగ భోజనం
కొద్దిగా పక్క.
అక్కడ చేసినటువంటి యొక్క ఉత్సవం పేరు paruveta ustavam. సరే, వాటి గురించి మనం నెక్స్ట్ చెప్పుకుందాం. ఇప్పుడు 3 సార్లు 3 ప్రదక్షిణలు చేసి స్వామివారి ఆభరణాలు తీసుకున్నారు కదా. ఎందుకు తీసుకున్నారు అంటే, ఆనాడు తిరుమంగై ఆళ్వార్ రాజ్యంలో యుద్ధం చేసి ఆ యొక్క నగలను సంపదను దోచుకుని వచ్చి పేదలకు అన్నదానం చేసేవాడు కదా. కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఆ యొక్క దోపిడీ అవన్నీ మానేశాడు కదా. తనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, రాలేవు కదా. అలాగే ఒక మనం ఇందాక చెప్పుకున్నటువంటి చోర సంవాదంలో తిరుమంగై ఆళ్వార్ చెట్టు కాకుండా దాక్కొని స్వామివారి యొక్క రూపంలో పెళ్లి కొడుకు, అమ్మవారి పెళ్లి కూతురు రూపంలో వచ్చినటువంటి ఆభరణాలు దోచుకున్నాడు కదా. వాటి యొక్క సంకేతముగా మనం ఇప్పుడు స్వామివారి ఆభరణాలు తీసుకొని 3 ప్రదక్షిణలు చేసుకున్నాం అనమాట.
అలాగే ఇందాకే మనం అక్కడ ఒక paruveta ustavam జరుపుకున్నాం. ఈ యొక్క పార్వేటోత్సవంలో మనం బాణాలు వదులుకున్నాం కదా. ఈ యొక్క బాణాలు ఎందుకు వదులుకున్నాము అంటే, స్వామివారు శేషతల్పం పైన అమ్మవారితో వైకుంఠంలో శయనించి ఉండగా ఓ భక్తుడు కోరుకున్నాడంట, స్వామి ఈ యొక్క భూలోకంలో రాక్షసులు సంచరించుతున్నారు, మానవులందరినీ సంహరిస్తున్నారు, కనుక మీరు రావాలి అని చెప్పగా భగవంతుడు వెంటనే అమ్మవారికి చెప్పకుండా భూలోకంకి వచ్చేస్తాడనమాట. భూలోకంకు వచ్చి రాక్షసుల పైన యుద్ధం చేస్తూ ఉంటాడనమాట. ఆ యొక్క యుద్ధంలో చేసినటువంటి బాణాలే మనం అక్కడ వదులుకున్నాం కదా, నాలుగు దిక్కుల బాణాలు వదులుకున్నాం. ఆ యొక్క బాణాలు దేనికంటే రాక్షసుల పైన వదులుతున్నారు అనమాట. ఒకటి ధర్మం, ఒకటి అధర్మం వైపు, ఒకటి పాడి పంటలు, అలాగే దేశ సువృష్టి కోసం మనం అక్కడ బాణాలు వదులుకున్నాము. కనుక స్వామివారు అమ్మవారికి చెప్పకుండా వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చేసాడు కదా. అమ్మవారు అది లేచి చూసిన వెంటనే స్వామివారు కనిపించారన్నమాట. కనుక ఆ స్వామివారు ఎలా వెళ్ళారు అని చెప్పేసి అమ్మవారు లేచి వైకుంఠం మొత్తం వెతుకుతారు. కానీ స్వామివారు కనిపించారు అమ్మవారికి. స్వామివారు ఎక్కడున్నారు? భూలోకంలో మనల్ని రక్షించడానికి భూమిపైకి వచ్చారన్నమాట. ఈ యొక్క భూలోకంలో మన కోసం నిలిచి వచ్చి రాక్షసులు సంహారం చేస్తారన్నమాట. కనుక అమ్మవారిని స్వామివారిని మనం ఇప్పుడు ఎదురుగా ఎందుకు పెట్టుకున్నామంటే, ఇప్పుడు స్వామివారు అమ్మవారు గుడికి వెళ్ళిపోతారనమాట. ఎందుకు వెళ్ళిపోతారు? అలిగి వెళ్ళిపోతారు. ఎందుకు అంటే ఆ స్వామివారు వైకుంఠంలో నుంచి అమ్మవారికి చెప్పకుండా భూలోకానికి మన కోసం వచ్చారు కదా. దేనికి వచ్చారు? రాక్షస సంహారం చేయడానికి వచ్చారనమాట. కనుక రాక్షస సంహారం చేసుకుని స్వామి మరలా తిరిగి వైకుంఠానికి వెళ్తారు. వైకుంఠానికి వెళ్ళినప్పుడు అమ్మవారు తలుపు వేసుకుని లోపల ఉంటారనమాట. ఆ యొక్క వృత్తాంతాన్ని మనం గుడి దగ్గర ఇప్పుడు అందరం చూసుకుందాం. జై శ్రీమన్నారాయణ గోవిందా.